Hi friends, Reclick Men's Wear, Begum Bazar, beside Temptation Ice Creams, opposite Santosh Dhaba అండి. మన దగ్గర sizes small to up to 16 XL వరకు సైజెస్ మెన్స్ కలెక్షన్ టోటల్ ఉంటుంది. కిడ్స్ వి కూడా 6 మంత్స్ నుంచి 15 ఇయర్స్ వరకు కిడ్స్ కలెక్షన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ ఫ్లో లో చూస్తున్నది ప్లస్ సైజ్ కలెక్షన్స్ అండి. సేమ్ 3XL నుంచి 10XL వరకు షర్ట్స్ కలెక్షన్స్ అండి ఇవి. ప్రింటెడ్ షర్ట్స్ కానీ, ఫార్మల్స్ కానీ, క్యాజువల్స్ కానీ, పార్టీ వేర్ షర్ట్స్ కానీ, అన్ని సైజ్, అన్ని ఐటమ్స్ అవైలబిలిటీ ఉంటాయి. చెక్స్ ఐటమ్స్ కానీ, printed shirts up to 10XL వరకు సైజెస్ కలెక్షన్స్ ఉంటాయండి. Range starts from ₹1000 నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుంది. Plain collections, party wear collections. So ఇలా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మీకు. Double pockets, so lot of varieties మీరు చూడొచ్చు. షర్ట్స్ కలెక్షన్స్ అండి ఇవి. జీన్స్ కలెక్షన్స్ అండి. 28 నుంచి 60 సైజెస్ వరకు మీకు జీన్స్ చెప్పాను. ఇవి రెగ్యులర్ సైజెస్ అండి. 28 నుంచి అప్ టు 36 సైజెస్ వరకు జీన్స్ కలెక్షన్స్. యాంకల్ లెంత్ ఉంటుంది. ఇట్లా కలర్ ఆప్షన్స్ కానీ, ప్లెయిన్ ఆప్షన్స్ కానీ, ఇవి కార్డ్రేజ్ జీన్స్ అండి ఇవి. రెగ్యులర్ ఫిట్టింగ్ లో length up to 43 sizes వరకు మీకు లెంత్ ఉంటుందండి రెగ్యులర్ జీన్స్ లో. సో ఇంత లాంగ్ లెంత్ మీకు ఎక్కడ దొరకవు. ఒకసారి విజిట్ చేయండి, రీక్లిక్ ఇలైట్ స్టోర్ అండి ఇది. అండ్ then ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్న బ్యాగీ ప్యాంట్స్ ఇవి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఉంటుంది ఇవి. ఇప్పుడు ఇది లైట్ వెయిట్ జీన్స్ అండి ఇవి మొత్తము. కార్గోస్ టైప్ లో జీన్స్ వచ్చింది. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. కార్గోస్ టైప్ లో స్టైల్ ఉంటుంది. చూడొచ్చు వెరైటీస్. ఇప్పుడు ఇవి మోస్ట్లీ ట్రెండింగ్ లో నడుస్తున్న ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బటన్స్, క్లిప్స్ లో కూడా వెరైటీస్ లో ఉంటుంది ఇవి. దీనిలో కలర్ ఆప్షన్ 10 కలర్ ఆప్షన్స్ ఉంటాయండి ఇవి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ఉంటాయి ఇవి. సో ఇలా lot of designs, colours, varieties చూడొచ్చు మీరు. సో ఇంకా ఇలా ఫార్మల్ ప్యాంట్స్, యాంకిల్ ఫిట్ అండి ఇది మొత్తము. కలర్ ఆప్షన్స్ వచ్చి 15+ కలర్స్ ఉంటాయి.
సో కలర్ ఆప్షన్స్ కూడా మీరు చూడొచ్చు. కలర్స్, ట్రాక్ ప్యాంట్స్ కలెక్షన్ చూడొచ్చు అండి. ఇవి 5XL collections ఇవి. అప్ టు ఇవి కూడా 10XL వరకు ట్రాక్ ప్యాంట్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఇవి ఫ్యాబ్రిక్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ కానీ, సైజెస్ కానీ ప్రతి ఒక్క ఐటమ్స్ మీకు అవైలబిలిటీ ఉంటుంది. కిడ్స్ ఎథనిక్స్ కలెక్షన్స్ అండి. మీకు బర్త్డే పార్టీస్ కి కానీ, మ్యారేజెస్ కి కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి ఇవి. సో ఇలా వెరైటీస్ కూడా మీరు చూడొచ్చు. సంథింగ్ న్యూ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి ఇవి. సో కిడ్స్ లో మీరు వెరైటీస్ అన్ని చూడొచ్చు మీరు. ఫుల్ స్లీవ్స్ టీ షర్ట్స్ అండి ఇవి. మెన్స్ కుర్తాస్ కలెక్షన్స్ అండి ఇవి. పార్టీ వేర్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఒకేషన్స్ కి కానీ ఇలా సంథింగ్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి ఇవి. హల్దీకి కానీ ఏం స్టిచ్చింగ్, నార్మల్ స్టిచ్చింగ్స్ ఉంటే అవి మేము ఆల్టర్ చేసిస్తాం విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇవి. సో మీకు ఆ ఆప్షన్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంది అండి. సో ఇలా చికెన్ వర్క్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో వర్క్స్ కానీ చూడొచ్చు మీరు. సో ఇలా వెరైటీస్ లో మొత్తం కుర్తాస్ కలెక్షన్స్ అండి ఇవి. కార్డ్ సెట్ కలెక్షన్ చూడొచ్చు మీరు, with track pants with joggers. So ఇలా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి ఇవి. ఒకసారి విజిట్ చేయండి బేగం బజార్ రీక్లిక్ మెన్స్ వేర్. ఇప్పుడు మనం చూస్తున్నది మన రెగ్యులర్ సైజెస్ అండి. స్మాల్ టు 2XL వరకు సైజెస్ ఉంటుంది. దీనిలో మీకు 1000+ వెరైటీస్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. సేమ్ దాంట్లో కూడా మీకు 5-6 కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. సో ఇలా ప్రింటెడ్ కానీ, ఇట్లా వర్క్స్ షర్ట్స్ కానీ, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో చాలా వెరైటీస్ ఉంటాయండి ఇవి. పార్టీ వేర్ షర్ట్స్ కానీ ప్యాటర్న్ చూడొచ్చు మీరు. సో డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సింగ్ చేయాలంటే ఒకసారి రిక్లిక్ విజిట్ చేయండి. సంథింగ్ డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది మీకు. కలర్ ఆప్షన్స్ కానీ, ప్యాటర్న్స్ కానీ, మీరు ఏం ప్యాటర్న్ అడిగినా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. దీనికి ఐరనింగ్ వగేరా కూడా అవసరం ఉండదు. చాలా బాగుంటుంది ఇది.
న్యూలీ ఏం ప్యాటర్న్ ఉన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. జస్ట్ విజిట్ చేయండి రీక్లిక్ బేగం బజార్. ఇంకా పార్టీ వేర్ లో వెళ్తే ఇంకా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. Back print and then front. Men's కి రిక్వైర్మెంట్ అయిన shirt, T shirts, track pants, cargos, formals, so ఎన్ని ఐటమ్స్ మీకు అవైలబిలిటీ ఉంటాయండి ఇవి. సో ఇంకా వెరైటీస్ చూడొచ్చు మీరు, మొత్తం స్టోర్ విజిట్ చూడొచ్చు మీరు. ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్న క్యూబిక్ కాలర్స్ అండి ఇవి. సో ఇలా ప్రింటెడ్ లో ఉంటుంది. అండ్ then ఇప్పుడు డబల్ కలర్ షర్ట్స్ అండి, ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్నది ఇది. సో ఇలా వెరైటీస్ హాఫ్ స్లీవ్స్ లో కానీ ఫుల్ స్లీవ్స్ లో కానీ డబల్ కలర్ ఆప్షన్స్ అండి ఇవి. సో ఇలా వెరైటీస్ చాలా ఉంటాయి ఇవి. టీ షర్ట్స్ కలెక్షన్స్ అండి ఇవి. అండ్ then ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్న కార్డ్ సెట్స్ అండి ఇవి, with pants and then with shorts అండి ఇవి. అండ్ then printed లో కూడా వీళ్ళవి అవెంజర్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఈ ఫ్లోర్ చూస్తున్న మీకు టీ షర్ట్స్ కలెక్షన్స్ అండి. స్మాల్ టు XXL వరకు సైజెస్ ఉంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్న over size T shirts with printed T shirts అండి. So back print, front print లో మొత్తం టీ షర్ట్స్ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో టీ షర్ట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఓవర్ సైజెస్ కానీ, డ్రాప్ షోల్డర్స్ కానీ, మీరు బ్యాక్ ప్రింట్స్ కానీ, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ప్యాటర్న్స్ అండి టీ షర్ట్స్ ఇవి. అండ్ then jackets లో కూడా చూడొచ్చు మీరు, కార్డెడ్ జాకెట్స్ అండి ఇవి. సో ఇంకా ప్యాటర్న్స్ వెరైటీస్ చూడొచ్చు, చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది. కాలర్స్ పైన మీకు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో కాలర్స్ లో ఉంటుంది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్, స్ట్రైప్స్ కానీ, light weight fabric, net fabrics, zip patterns లో కావాలన్నా జిప్ ప్యాటర్న్స్ లో కూడా అవైలబిలిటీ ఉంటాయి. సో ఒకసారి విజిట్ చేయండి బేగం బజార్ రీక్లిక్ ఎలైట్ స్టోర్ అండి ఇది. ఈ ప్యాటర్న్ చూడండి, చాలా క్యూట్ గా ఉంటుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ టైప్ లో ఉంటుంది.
సో విజిట్ చేయండి బేగం బజార్. హుడీస్ కలెక్షన్స్ అండి ఇవి. హుడీస్ అప్ టు 10XL వరకు సైజెస్ అవైలబిలిటీ ఉంటాయి. ఈ ఫ్లోర్ మొత్తం మీకు కిడ్స్ కలెక్షన్స్ అండి. ఇక్కడ ఆల్ వెరైటీస్, నార్మల్ గా మెన్స్ ఉన్న కలెక్షన్స్ కూడా కిడ్స్ లో కూడా కలెక్షన్స్ ఉంటాయండి. సో ఇక్కడ shirt, T shirt, track pants, cargos, formals, everything ఉంటుంది. వీళ్ళవి కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి, ప్యాటర్న్స్. వీళ్ళవి same party wear collections. So lot of varieties kids collections అనేవి, టీ షర్ట్స్ కానీ, కార్గోస్ కానీ, ఫార్మల్స్ కానీ. మన దగ్గర మెన్స్ యాక్సెసరీస్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. బ్రాస్లెట్స్ కానీ, చైన్స్ కానీ, రింగ్స్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో అవైలబిలిటీ ఉంటాయండి. బెల్ట్స్ కలెక్షన్స్ అండి మొత్తం ఇవి. లాక్ సిస్టమ్స్ కానీ, రెగ్యులర్ డైలీ వేర్ కోసం కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో బెల్ట్స్ కలెక్షన్స్ అండి.